శ్రీరామగీతలు. శ్రీరామచంద్రులను చిత్త కమలమందు నిలిపి రాజసముగ పఠన జేతు రామగీతలు. వేద వేద్యులైన విష్ణు వెలసి పాల సముద్రమందు స్వామి ఓలలాడుచుండె సంభ్రమందున. మునులు ఋషులు దేవతలు మూకలయ్యి బ్రహ్మగూడి పాల సముద్రముకప్పుడు ప్రార్థించిరి. వచ్చి అచ్యుతుల చూసి వందనములు చేసి చాలా తెచ్చినట్టి కానుకలిచ్చి మొక్కుండ్రి. హరిని జూచి బ్రహ్మదేవుడభయహస్తములు బట్టే కరుణతోడ మమ్ముగావు కమలనాభుడా, దేవదేవ మమ్ముగావు దీనపోష మమ్ముగావు స్వామి మమ్ముగావయ్య సకల రక్షక, నీలవర్ణ మమ్ముగావు నిన్నే నమ్మినాము చాలా నీవుగావకున్నగాన కలరు ఎవ్వరు అనుచువారు వలకగానే అనుచువారిని సమ్మతించి అచ్యుతుడు ఆవేళ కరుణతోడ అందరినీ కలియజూసెను. దేవరాక్షసులైన తనను ఏలి కొలువకున్న వరము పుచ్చుకున్నారు వారు మదమున. మిమ్ము బాసి నిమిషమైన నేరడింప తరముగాదు పుణ్యభూమి మీదకిప్పుడు పుట్టవలయును. నరుడనయ్యి నేను బుడుదు నాకు తోడు కావాలి వానరులై రండి మీరు వసుధ మీదికి. పుత్రకామేష్టి జయ్య బుద్ధి పుట్టె దశరథునికి చాలా మునులరా వంపె సంభ్రమందున. సతులు తాను దశరథుడు చాలా దీక్షతోని ఉండిరి మునులు మంత్రములు చదివిరి వేదస్వరమున. చాలా అవతూలు జాని పావకులు సంతోషించి పాయసాన్నములు పెట్టిరి పల్లెరమ్ములో. సతులు ఇద్దరికి గాను సమముగానే పంచి ఇచ్చే కడుమ సగము కౌసల్య చేతికిచ్చిరి. సతులు ఆరగించగానే సంతోషించే దశరథుడు కానవచ్చ స్త్రీలకప్పుడు గర్భచిన్నెలు. ఒకటి రెండు మూడు నాలుగు ఒనర ఐదు నెలలనంగా వెలియ సీమంతమునకు వేడుక చేసిరి. పొదిలెత్తి కోనములు మెరియ పొడవ చేసి నిలువబెట్టిరి. మెదిలినప్పుడు గర్భములో మేఘనేశ్వర్లు. నెలలు తొమ్మిదాయననుచు నిండు చైత్ర నవమి నాడు పునర్వసందు స్వామి బుట్టె పుణ్య గడియలో. పుట్టినప్పుడు దేవతలు పుష్పవృష్టి కురిపించిరి పుత్రాయనమ్ము వంచి పెట్టిరి భూమి పాలకులు. దశమి నాడు భరతు పుట్టె తగిన ఏకాశి నాడు సుతులు ఇద్దరిని గనెను సుమిత్ర కడుపున. వారిని దోలుకొని పోయి వశిష్ఠులతోని ఇట్లనెను పేర్లు పెట్టవలెను వీరికి ప్రేమతోడుతా. పురుడు చేసి వారలాకు పుణ్యవాచనములు చేసి బారసాల చేసిరా పరమహర్షమున.
వారిని జూసి దశరథుడు వశిష్ఠులతోని ఇట్లనెను పేర్లు పెట్టవలెను వీరకు ప్రేమతోడునా. చాలా యోగి హృదయమందు ఓలలాడుచుండగానే స్వామి రెమ్మచంద్రులందరూ సంభ్రమందున. దేహకాంతి దిక్కులెల్ల తేజరిల్లుచుండగానే బలము చాలగలడు ఇతడు భరతుడనండి. లక్షణములు చాలగలడు అక్షయముగా వీక్షించి లక్ష్మణుండనుచు విలువుండ్రి అక్షయమున. శత్రుక్షయము చాలగలుగు శౌర్యమెంతైన గలదు శత్రుఘ్నుడని విలువుండ్రి చిన్ని కుమరుణ్ణి. నిత్య నిత్య ఒక్క ఛాయ నీలవరుణుడు వెరిగే ఒత్తిగిలి ఆడ నేర్చె పొత్తి లోపల. ఎల్ల లోకమూల వారికి తల్లి తండ్రి తానే అగుచు నవ్వ నేర్చె తల్లిని జూచి నలిన నాభుడు. కూర్చుండి ఆడ నేర్చె గునుక పరుగులాడ నేర్చె అత్త అత్త అనుచు మాటలాడ నేర్చెను. అష్ట సకల రాణి లక్ష్మి జరిగే దేవతూల కడుపు అనుచు అంబాడ నేర్చెనవని లోపల. ఎప్పుడెప్పుడనుచు మునులు ఎదురు చూస్తుండగానే తప్పటడుగులు వెయ్య నేర్చె ధరణి లోపల. కొడుకును చూసి కౌసల్య కోరినట్టే కలిగినాడు రాములకు సొమ్ము చాలా ప్రేమ పెట్టుండ్రి. అందమైన పాదములకు అందెలు మువ్వలు సందిటింపు కడియాల జమిలి గొలుసులు. పచ్చదట్టి కట్లు వెడుదు పైడి మొల కట్లు వెడుదు మోహనంపు మొలనున్న ముద్దు గజ్జెలు. ముద్దు టుంగరములు వెడుదు మరియు చాకట్లు వెడుదు వన్నె మీర మంచి బంగారి ఒత్తులు. మద్దికాయలును చెవుల మకర కుండనములు వెడుదు కోటి సూర్యమీది కిరీటముప్పంగా. సందిటి దండలును జమిలి తాయెత్తులు వెడుదు కుందనంపు మోముజ కీర్తులు అందమలరగా. కంఠమాల మెడను వేతు కంఠ పుత్తడీలు వేతు నల్ల నయ్య నీకు వేతు నాను స్వరములు. నీలవర్ణ నీకు వేతు చాలా ముత్యాల పేర్లు ఆరమనుల వజ్రాల జోడు కవచము. కూతి కోటిమనుల వజ్రాల కూచి కుందనమ్ములు మేటి శౌరి స్పంది కిరీటముప్పంగా. వీరు విద్యలాడ నేర్చిరి విల్లంబులు వట్ట నేర్చిరి వడుగు జేయదలచి వారు వశిష్ఠ పిలిచిరి. మంచి గడియ లగ్నమందు మన రామ లక్ష్మణులకు పంచశిఖలు ఉంచిరా బ్రహ్మచార్లకు. వడుగు చేసినంతలోనే వార్త విన్న మాత్రాన వేదమూర్తించిన విశ్వామిత్రుడు. మారులేని పావకున్ని మహిమ వీక్షించగా గాదిపుత్రులై వారు కలిసి మొక్కిరి. స్వామి మీరు వేంచెయ్య సకల పావనమ్ములాయే ఏమి కావలసిన అడుంగిత్తుమిప్పుడు. సకల రాక్షసుల నెల్ల సంవరించి క్రతులు గెలువ రామలక్ష్మణులను రాకగోరితి అనుచువారు పలకగానే అగ్రుడయ్య దశరథుడు ఇట్టి బాలలట్టి పనులు ఎట్లు చేతురు. సేలుగా మీ వెంట యాలాగుదోలుదు బాలుడు గదనయ్యా రాములు.
కాలముగాదింకా కసిగంది చౌరంగా కన్నులేదెరువాడు రాములు. తనతోటి తన సాటి బాలులతోటి నవ్వాశించగలేడు రాములు. తన మీద కల్లాలెందరూ చెప్పినా గాని తానై కోపించాడు రాములు. చీకటి అయితేను వాకిలి దొక్కాడు నా ప్రాణధనమయ్యా రాములు. ఆకలి అయితేను అన్నము తల్లిని అడుగానేరడు నోట రాములు. మునినాథ నేరాముల దోలలేను అనుకూలమైన సైన్యమిచ్చి పంపేదా. ఇలలో నా శత్రువులు బలులెవ్వరయ్యా నీ స్థలముకు వచ్చి నే సమతింతునయ్యా. బాలుడనుచు నీ మదిలో భయము నొందినావు చాలా మీది కార్యమెరుగడితడు మేలు చేతును. చాలా మీది కార్యమెంత ఎరిగి మేలు చేతురు సుతులు వారులోను నొక్కినావు మనసులోన ధర్మమెరిగినంతలోనే తానే కాతురా అనుచువానే బలకగానే హర్షపడి దశరథుడు తెచ్చి రామలక్ష్మణులను అప్పగించెను. వారిని దోలుకొని పోయి వరములను చాలా ఒసగి భలా భలా అని ఏటి విద్య నేర్పెను. మాతృదేవతలు జూసి మమ్ము బొమ్మనుచు పలికే సమయమయ్యప్పుడు తండ్రి తరుణి మీదికి ఘోర రాక్షసుని చూసి కూర్చె రామచంద్రులు ఘోర విల్లు ఎక్కుబెట్టి కూర్చెనంతటా. మునులు రహస్యంబులు నదులు నిధులు వనములన్నీ ఆడుకొనుచు వచ్చి ఆ క్షణమే చేరెను. వచ్చి రామ లక్ష్మణులు వనములోనే జొచ్చి నిలిచి పనులు ఏమి ఆనతిమ్మనుచు పలికిరి. సుందోపసుందులు సుతులు ఇద్దరును వచ్చి యజ్ఞ విఘ్నములు చేతురెల్లప్పుడు. వారు రాకుండగానే చాలగా పాడవలెను మునులు తాము చాలా దీక్షతోని ఉండిరి. అన్నదమ్ములిద్దరు ఆయుధమ్ములెక్కుబెట్టి అన్నాహారములెరగకారు దినములుండిరి. దీక్ష పూర్తి ఆయననుచు దేవదేవుడు మమ్ము వినయముప్పగాను చేసే విశ్వామిత్రుడు. మేలు మేలు రామచంద్ర చాలా కీర్తి పొందినావు చూడబోదాము రండి శుభములయ్యెను. దండకారుణ్య మీద ఉన్న అడవులన్నీ తిరిగి నిండు అడవిలోనే ఒక్క బండ చూసెను. పాదధూళి సోకగానే పడతి అయ్యి నిలుచుండే వేదవాక్యములు బలికే ఉదయమాపున. వినయముతో నీవు నన్ను వేడుకొంటివి గనక నీవు ఎవ్వరిని దానమిక్కడుంటివి. ముందు గౌతమ మునికి మోహాపుటిట్లాలు రామచంద్ర. అందరూ నన్ను అహల్య అని పిలుతోరు రామచంద్ర. కొక్కోరో కోయని కోడయి కూసేను రామచంద్ర. చక్కని నా విభుడు సంధ్యాజపము కేగే రామచంద్ర.
మక్కువతో దేవేంద్రుడు వేలగాని వేల వచ్చే రామచంద్ర. అంతటా ఇంద్రుడు వచ్చి తనను పొందే రామచంద్ర. అప్పుడు ఆ బుద్ధి ఏమని అడిగితే రామచంద్ర. చందము చూసి శాపము పెట్టేను రామచంద్ర. శ్రీరామ పదధూళి సోకి మమ్ముగావు రామచంద్ర. తల్లివి నీవే మా తండ్రివి నీవే రామచంద్ర. దాతావు నీవే మా దైవము నీవే రామచంద్ర. జీవన పొందితి పెండ్లాడేనయ్యా నీవు రామచంద్ర. కాంతదోలు కోనిపోయి గౌతమాశ్రము చేరి గంగగోని అడ్డలునే కదిలె మిథిలకు. స్నాన సంధ్య నియమములు జపతపములన్నీ చేసి ఏషగించి ఎప్పుడా యజ్ఞచార్లను. వారిని జూసి జనకుడు వశిష్ఠుతోని ఇట్లనెను వీరులెవ్వరనుచు పలికె విశ్వామిత్రుడు. భానుతేజ పరంగ దశరథుని సుతులు క్రతువు గెలిచి అహల్య వ్రతము చేసి చేసెను. చాలా తాటకీని దృంచి స్వామి రామచంద్రులు హరుని విల్లు చూడవలసి అందుకేగెను. అనేకమైన రాజులు హరుని విల్లు విరువలేక వేదశాస్త్రమున విల్లు విరిచె రాములు. సతులకును నలుగురికి సుతులనిచ్చి పెండ్లి చేతు తరలి రమ్మనుచు బలికె తర్వమొప్పగా. వారు వచ్చి దశరథుల వద్దనే నిలుచుండి రామలక్ష్మణుల పెండ్లి రండి మీరనే. సతులు సుతులు పురోహితులు తగిన బంధువులు దశరథులు తరలి వచ్చె మిథిలా పురమునకప్పుడు. వారు వచ్చి పచ్చివనములందు దిగి వైభవములు చాలా ఒసగి అచ్చగాను శృంగారమంత చేసిరి. రామలక్ష్మణులకు రమ్యమున భరత శత్రుఘ్నులకు సీత శృంగార జయ్యసాగిరి. పచ్చి పసుపు గట్టి పెట్టి పన్నీట జలకమాడి మెత్తని వస్త్రాలు మేని కొత్తిరి. జిలుగు వన్నె చీరగట్టి చిలుక పచ్చ రవిక దొడిగి మేలు అయిన భూషణాలు చాలా పెట్టిరి. అరుంధతి మొదలైన ఆడపడుచుల అహల్య గౌరి తానుందున కన్యకప్పుడు. పంచనైవేద్యాలు బ్రాహ్మణులు దేవరథము దివి నుండి దేవదుందుమలు మ్రోగగా లగ్న సమయమాయననుచు రామచంద్ర దోలి తెచ్చి పచ్చ పందిళ్ళ కింద ప్రవేశించిరి. గోత్రనామములు చదివి గోర్ల మీద తెరలు గమ్మి జీలకర్ర బెల్లము శిరసున పెట్టిరి. మహర్షులందరూ మంగళాష్టకములు చదివి మంగళసూత్రము గట్టిరా మగువల కప్పుడు. బంగారు కుడుకలోన పచ్చిపాలు మధు పెరుగు మధుపర్కమిచ్చిరా వధూవరులకు. బంగారు పల్లెరమున పచ్చనక్షింతలో నెయ్యి చాలగలిపి తలువాలు ఓసిరి తరుణికప్పుడు. క్రమము తప్పకుండగానే కడమ ముగ్గురికి పెండ్లి వినయమొప్పగాను చేసే విశ్వామిత్రుడు.
మేలు మేలు జనకరాజ చాలా కీర్తి పొందినావు. కన్యకు తగినచ్చిన వరుడు దొరికెను. సీతరెట్టబట్టుకొని శ్రీరామచంద్రులు వేగమున హోమ వెలదికేగెను. రాజహోమములు చేసి రామచంద్రులుండగానే ఆశీర్వదించి మునులు హారతిచ్చెను. ఆ వేళ జనకుడు అల్లునికి ఆడబిడ్డలకు విందు చేసెనప్పుడా పెండ్లి వారికి వారి వారికి నిదగ్గ వాహనాలు చాలా ఇచ్చి అరణమిచ్చి పంపెను ఆడబిడ్డల. సతులు సుతులు పురోహితులు తగిన బాంధవులు దశరథులు తరలి వచ్చెన అయోధ్యకు దార్ఘ్యముప్పంగా. వారు రాంగానే చూసి వచ్చి తోవ కడ్డమాయె పరుషవాక్యములు వలికె పరశురాముడు. ఎక్కుపెట్టి బాణములు విడవేతము బలికి దుంకి నడిచి చెట్టు తోవ కట్టగట్టిన. రామగీతలెవ్వరైనా పాడినా విన్నాను విన్నవారికి వైకుంఠ పదవి వచ్చును. విన్నవారికి చాలా విజయమిచ్చును. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.